ఇది సోమగారి రొట్టె. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను రొట్టె వేస్తున్నాను చూడండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఒక కప్పు మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ వేసుకోవాలి. నేను ఏం చేశానంటే ఒక కప్పు మినపగుళ్ళు వేసి ఒక స్పూను అదే పొట్టు మినపప్పు కూడా వేసాను. 2 కప్పులు రైస్ వేసుకోవాలి. ఇది నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా ఇలా నానతాయి. అయితే ఇప్పుడు వీటిని నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తాను. చాలా ఆరోగ్యం, అంటే వాయుకుడుము అంటారు కదా, దాంతో సమానం అన్నమాట. అంత టేస్ట్, అంత ఎనర్జీ. కొంచెం వాటర్ వేసి మనం ఇలాగా ఎలాగంటే చూడండి, ఇలాగా బియ్యం మనం వేసిన బియ్యం ఇలా రవ్వ రవ్వలా ఉండగానే మిక్సీ ఆపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేద్దాం. బాగా కలిపి ఇలాగా ఈ మాత్రం లూజుగా ఉండాలంటే జస్ట్ మనం పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు ఉన్నంత లూజులో ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం ఒక 5 నిమిషాలు. ఉప్పు కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. అది కూడా ఆ బియ్యం కొంచెం రవ్వ రవ్వలాగా ఉండగానే మనం మిక్సీ చేయడం ఆపేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాటర్ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు రొట్టె వేసుకుందాం. రొట్టె వేసుకునే విధానం చూపిస్తాను. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని దానిలో 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుని మనం తయారు చేసుకున్న బ్యాటరు ఒక గరిటె కానీ 2 గరిటెలు కానీ వేసుకుంటే, 2 గరిటెలు వేస్తే పెద్దవాళ్ళకి సరిపడా రొట్టె తయారవుతుంది. ఒక గరిటె వేసుకుంటే చిన్నపిల్లలకి సరిపడా రొట్టె తయారవుతుంది. ఇది చాలా రుచిగా ఉండడమే కాదు, చాలా ఆరోగ్యం, బలం పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా ఇంపార్టెంట్గా ఇది పెట్టాల్సిన అవసరం ఉందన్నమాట. అంటే జనరల్గా పిల్లలు బలంగా ఉండటానికి హార్లిక్స్, బోర్న్విటా అవి ఇవి చాలా పెడతాం కదా, వాటికంటే కూడా ఇది చాలా ఎనర్జీ ఇస్తుంది. తర్వాత పిల్లల పెరుగుదలకి, ఆరోగ్యంగా ఉండటానికంటే స్ట్రెంగ్తీగా ఉండటానికి, ఎముకల బలానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఎదిగే పిల్లలకి ఇది చాలా ఇంపార్టెంట్గా పెట్టాల్సిన ఫుడ్ అనమాట. ఈ రొట్టె అంత మంచిది, ఓకేనా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వేడిగానే బాగుంటుంది, చల్లగానే బాగుంటుంది. తర్వాత ఒక పూట ఆగిన తర్వాత ఇంకా రుచిగా ఉంటుంది ఈ రొట్టె. సేమ్ నేను చేసిన పద్ధతిలో మీరు ఆ ప్రొసీజర్ ఫాలో అవుతూ చేసుకోండి. ఒకవేళ నైట్ నానబెట్టకపోయినా సరే కంపల్సరీ ఒక 3 అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది ఈ రొట్టె కోసం. మరి ఎక్కువ టైం నానబెట్టాల్సిన పని లేదు. ఎక్కువ టైం నానబెట్టినా ఓకే, కానీ మనకి త్వరగా కావాలి అనుకున్నప్పుడు మార్నింగ్ లేవగానే నానబెట్టుకుంటే 9 కల్లా ఈ రొట్టె వేసేసుకునేందుకు పిండి సిద్ధం అవుద్ది అనమాట. ఓకేనా? ఇది వట్టిగానే తినేయచ్చు, లేదంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఊరగాయలు కానీ ఏది వేసుకున్నా సరిపోతుంది. ఇంకా చిన్నపిల్లలకైతే విశేషంగా మా బెల్లం పాకం కానీ లేకపోతే జాము కానీ ఇలాంటివి, లేకపోతే టమోటా కెచప్ కానీ ఇలాంటివి కూడా వేసి పెట్టచ్చు. దేనికైనా సరే ఈ రొట్టె సూట్ అవుతుంది. తప్పనిసరిగా చేసి పెట్టండి. పిల్లలు వట్టిగానే తినడానికి ఇష్టపడతారు. చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి వట్టిగా తినడానికి ఇష్టపడతారు. అలా కాని పక్షంలో మనం ఏదైనా సరే చట్నీ కానీ జాము కానీ కెచప్ కానీ ఏదైనా సరే వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదైతే మర్చిపోవద్దు, తప్పనిసరిగా చేసి పెట్టండి. ఓకేనా? ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాము. నేను ఏం చేస్తున్నానంటే ఇంకా మా వారికి నాకు టీ పెడుతున్నాను. పాలు ఇప్పుడే వచ్చాయి, లేటుగా వచ్చినాయి ఈరోజు పాలు, అందుకని 2 కప్పులు టీ పెడుతున్నాను. చూసారు కదా, 2 కప్పులు పాలు వేసి దానిలో 2 టీ స్పూన్లు టీ పొడి వేసి ఒక పెద్ద స్పూను షుగర్ వేసి ఇప్పుడు చిన్న అల్లం ముక్క క్రష్ చేసి వేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం పాన్ పెట్టుకుని దానిలో 1 కానీ 1.5 స్పూన్ కానీ ఆయిల్ వేసుకుని, అంటే రొట్టెకి సరిపడా అనమాట, వేసుకుని ఆ రొట్టె ప్రిపరేషను చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, మనం ఆయిల్లో మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ని వేసుకుందాం. ఒక 2 గరిటెలు వేసుకుంటే చక్కగా ఒక మీడియం సైజు రొట్టె వస్తుంది అన్నమాట. చిన్నపిల్లలకైతే ఒక గరిటె వేసుకుంటే వాళ్ళకి కావలసినంత సైజులో రొట్టె వస్తుంది. ఇలాగా మనం ఎంతమందికి ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని రొట్టెలు వేసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీ రొట్టె రెడీ అవుతుంది అనమాట. తప్పనిసరిగా ఈ రెసిపీ ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. ఎదిగే పిల్లలకి ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అనమాట, మర్చిపోవద్దు.
నా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు నాకు తరచుగా ఈ రొట్టె పెడుతూ ఉండేవారు.
ఇది.
ఇది సోమగారి రొట్టె. ఇలాగా చిన్న టబ్లోను కొంచెం మట్టేసి మనకు కావాల్సిన మొక్కలు కానీ కొమ్మలు కానీ ఇలా పాతి పెట్టుకుంటే ఇవి బతుకుతాయి అన్నమాట. బతికిన తర్వాత మనం వేరే చోట రీప్లాంట్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ మెథడ్ లాగా అనిపించింది నాకు, అందుకని మీకోసం చెప్తున్నాను. చిక్కుడు క్రోటాన్.